వింతలోకం. అనగనగా ఒక ఊరిలో చిన్న పిల్లవాడు రాహుల్ అనే పిల్లవాడు ఉండేవాడు. అతడికి కొత్త విషయాలు తెలుసుకోవడం చాలా ఇష్టంగా ఉండేది. ఒకరోజు రాహుల్ అడవిలో తిరుగుతూ గుంపుగా మెరుస్తున్న రంగురంగుల బుడగలను చూశాడు. అవే వింతలోకానికి తలుపులు అని తెలిసింది. రాహుల్ జాగ్రత్తగా దానిలోకి అడుగుపెట్టాడు. అక్కడ అతడికి వింత వింత జీవులు, చెట్లు, పువ్వులు కనిపించాయి. ఎటు చూసినా ఆకాశం రంగులే కనిపిస్తున్నాయి. పూలలో నుంచి మధురమైన సంగీతం వినిపిస్తుంది. చెట్లు మాట్లాడుతున్నాయి. ఎలా అంటే, స్వాగతం రాహుల్ అని. కొంత దూరంలో చిన్న తాబేలు, ఎలుక, పిట్టలు కలిసి ఆటలు ఆడుతున్నాయి. రాహుల్ ఆ జీ జీవులతో స్నేహం చేసుకోవడం ప్రారంభించాడు. వారి సలహాలతో చిన్న చిన్న మిరాకిల్స్ చేయడం నేర్చుకున్నాడు. ఒక ముద్దు ఇస్తే పువ్వు రంగు మారుతుంది. చెట్లను తాకితే కొత్త పువ్వులు పూస్తాయి. ఒకరోజు రాహుల్ ఇంటికి వెళ్లాల్సి వచ్చింది. వింతలోకం అతనికి ఒక చివరి బహుమతి ఇచ్చింది, ఓ చిన్న కాంతిమణి. దీనివల్ల రాహుల్ ఎప్పుడైనా ఆ వింతలోకాన్ని గుర్తు చేసుకోగలడని బహుమతిని ఇచ్చింది వింతలోకం. నీతి ఏమిటంటే, కలల మీద విశ్వాసం ఉంచితే మన జీవితంలో చిన్న చిన్న వింతలు నిత్యం జరుగుతాయి అన్నమాట. నిజమే కదా?